तिरुपति बालाजी के और कालहस्ती के दर्शन करने का सौभाग्य प्राप्त हुआ। सबके लिए मंगल कामना हो, सब बढ़िया हो, इतना ही।
బిజెపి జాతీయ ప్రధాన కార్యదర్శి భూపేంద్ర యాదవ్, బిజెపి రాజ్యసభ సభ్యులు సీఎం రమేష్ శ్రీకాళహస్తి దర్శనార్థం కుటుంబ సమేతంగా హాజరయ్యారు. ఆలయ అధికారులు వారికి స్వాగతం పలికారు. బీజేపీ నేతలు వీరికి ప్రత్యేక స్వామి అమ్మవారి దర్శన ఏర్పాట్లు నిర్వహించారు. అనంతరం ఆలయ అధికారులు గురుదక్షిణామూర్తి మండపం వద్ద వేద పండితులచే ప్రత్యేక ఆశీర్వాదాలు చెప్పించి స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలు అందజేశారు.
అన్నా గోపాలం నేను పక్కు.
అన్నా నమస్తే. చూడండి చూడండి రమేష్ అన్న.
కార్తీక సోమవారం స్వామిని దర్శించుకొని మంచిదవుతుందని చెప్పేసి మేము రావడం జరిగింది. ఆయన హైదరాబాద్ ఎలక్షన్ అయిపోతానే తిరుపతికి వచ్చి దర్శనం చేసుకొని కార్తీక సోమవారం రోజు చేసుకుంటే బాగుంటుందని, అలాగే చాలా రోజుల నుంచి కూడా పార్లమెంట్లో ఒకసారి కాళహస్తికి రావాలి కాళహస్తికి రావాలని చెప్పి మూడు నాలుగు సంవత్సరాలుగా అనుకోవడం ఈరోజు జరిగింది. ఈ వరదల వల్ల ఎవరైతే ఇబ్బంది పడినారో వాళ్ళందరికీ కూడా సహాయం చేయాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
ఈగలే వరద వరద సహాయం.
టెంపుల్ టెంపుల్.